మా ఇంటి దగ్గర ఉన్న ఈ జామ చెట్టు వెరైటీ అయితే తైవాన్ జామ. కాయలు చాలా పెద్దగా అయితే అవుతాయి. 5 ఏళ్ల క్రితం మా డాడీ నర్సరీ నుంచి అయితే తీసుకొచ్చేసాడు ఈ మొక్కని. చాలా బాగా కాసింది. స్టార్టింగ్లోని చెట్టు నిండా కాయలు వచ్చేవి. తర్వాత తర్వాత కాపు అయితే తగ్గిపోయింది. ఇంక ఈసారి మళ్ళీ ఫుల్గా చెట్టు నిండా కాపు అయితే వచ్చింది. కానీ కాయలు తయారవడానికి చాలా టైం పడుద్ది. అలాగే చెట్టు ఉంచితే అర కేజీ వరకు అవుతుంది ఒక్కొక్క కాయ అని. చాలా పెద్ద కాయలు అయితే అవుతాయి అన్నమాట. అయితే అంత పెద్ద అయ్యే వరకు చుట్టుపక్కల వాళ్ళు ఎందుకు ఉంచుతారు చెప్పండి. మేము లేని టైంలో మొత్తం కాయలన్నీ కోసుకెళ్ళిపోతున్నారు. నేను కొన్ని కాయల్ని క్లాతులు కట్టి వాళ్ళు కనపడకుండా అయితే ఉంచాను. అవి కూడా కోసుకెళ్ళిపోయారు. ఇంకా లాస్ట్కి ఒక్క కాయ ఉంది. నేను వచ్చి వీడియో తీసుకుంటానని చెప్పి అమ్మ అయితే దీన్ని కట్ చేయకుండా వచ్చి ఉంచింది. మా తమ్ముడు అయితే ఈవిడ వచ్చి ఇచ్చే వరకు కాయ తినకూడదా అని కామెడీ అయితే చేస్తున్నాడు అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంటి దగ్గరే పెంచుకున్న మొక్కలకి కాయలు కదా, చాలా బాగుంది. కరెక్ట్గా తయారైంది అన్నమాట. ఈ సంవత్సరానికి ఇదే మొక్కకు మిగిలింది. మీకు కూడా నచ్చితే.